శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కర్కాటక రాశి వారికి ధనయోగాలు పరిశీలించినప్పుడు రాశి అందే రవి బుధగ్రహ సంచారం, ఇది ఒక అద్భుతమైనటువంటి బుధాదిత్య యోగం ఏర్పడడం జరిగింది. అది ఇంచుమించుగా మనకి ఆగస్టు 16వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఏదైనా ఒక రాశి వారి యొక్క మాస ఫలితాలు కానీ నెల ఫలితాలు కానీ బాగుండాలంటే ఏదో ఒక ధనయోగము, అదృష్టయోగము, రాజయోగం ఏర్పడితే ఆ ఫలితం అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ నెల 16 వరకు ధనాధిపతి రవి రాశి యందు సంచరిస్తూ వ్యాపార కారకుడైనటువంటి బుధగ్రహంతో కలిసి ఉండడం వలన మీలో ఒక విధమైన నైపుణ్యం పెరుగుతూ ఉంటుంది. ఏ పనైనా చాలా చాకచక్యంగా సొంతంగా ఆలోచించి సొంతంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయడం వల్ల అది లాభసాటిగా మారే అవకాశం ఉన్నది. ఏదైనా కర్కాటక రాశి వారు ఒక పని చేసే ముందు చాలామందిని సంప్రదించి ఏది చేయాలి ఏది చేయకూడదు అన్నటువంటి ఆలోచనలో అందరినీ అడగడం వల్ల చివరికి ఆ పని ఏదీ కాకుండా మధ్యలోనే ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారిని సాధారణంగా వాళ్ళ బంధువులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ కనీసం వారి యొక్క తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, ఎదగనివ్వకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇతనికి ఏ విషయం తెలియనట్టే వాళ్ళు చెప్తూ ఉంటారు. మీకు ఏమీ తెలియదు, అందరితో నమ్ముతారు, నష్టపోతారు అని వారిని చిన్నగా అణగదొక్కడం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా కూడా వాళ్ళని చెయ్యనివ్వకుండా అణదొక్కడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల వీళ్ళు స్వతంత్రంగా ఏ పని చేయలేకపోతుంటారు. ఇప్పటికైనా ఈ యోగ ప్రభావం వల్ల మీరు ఎవరితో ఆలోచించకుండా సొంతంగా మీకు ఏ మనసుకి ఏది నచ్చింది, ఏది కరెక్ట్ అనిపించింది అది ముందుకు వెళ్ళిపోతేనే మీ జీవితంలో ఎదుగుదల, సక్సెస్ ఉంటుంది తప్ప చిన్న విషయాన్ని కూడా ఇతరుల మీద ఆధారపడితే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క ఎదుగుదల ఏ రోజుకు కూడా రాదు. కాబట్టి ఎప్పటికైనా కొద్దిగా ముందుకి వెళ్ళే ప్రయత్నం చేయండి. సొంతంగా ఆలోచించి సొంతగా నిర్ణయాలు తీసుకుంటే మీ యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది, కొంత అనవసర ఖర్చు తగ్గుతుంది, అలాగే ఇతరులకి మీరు పెట్టవలసిన ఖర్చు కూడా తగ్గడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ నెల 16వ తారీఖు లోపు చాలా వరకు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం, ప్రభుత్వ సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత ఏర్పడడం, అలాగే ఇది విద్యార్థులకి మంచి విద్యా అవకాశాలు, అలాగే స్కాలర్షిప్లు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ విధంగా ఉంటే మనకి ఈ నెల ఆగస్టు 16 తర్వాత రవి సంక్రమణం జరిగి ధనస్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు రవితో కలియడం వల్ల చాలా వరకు కొన్ని కుటుంబపరమైనటువంటి విభేదాలు, కుటుంబ సభ్యుల కొరకు తప్పనిసరిగా కొంత ధనాన్ని కానీ కాలాన్ని కానీ వెచ్చించడం జరగవలసి ఉంటుంది. అలాగే అనుకోకుండా మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా ఒక అభివృద్ధి కానీ, కొత్త ఉద్యోగం కానీ, ఒక రాజకీయ పదవి కానీ వచ్చే అవకాశం ఉంది. తద్వారా వ్యక్తిగతంగా మీకు కూడా సంతోషకరంగా ఉండే అవకాశం ఉంది. కానీ ఆర్థిక పరమైన విషయాల్లో మాత్రం విపరీతమైనటువంటి ఆర్థిక వ్యయం జరుగుతూ ఉంటుంది. అంటే మీకు వచ్చిన ఆదాయానికి ఖర్చుకి ఎక్కడ సంబంధం లేకపోవడం వల్ల, ఎవరిని కాదని లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది పడుతుంటారు. అయితే అనూహ్యంగా మీకు ఆగస్టు 20వ తారీఖు తర్వాత శుక్రుడు మీ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే లాభాధిపతిగా, చతుర్థాధిపతిగా శుక్రుడు మీ లాభస్థానం మీ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా మీకు ఒక విధమైన ధైర్యం, ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. అలాగే అప్పుడు దాకా ఉన్నటువంటి సమస్యలు ఒకేసారి పరిష్కారమై మీకు ఇతరుల సహకారం, అంటే మీ యొక్క సిస్టర్స్ కానీ మదర్ కానీ వ్యక్తిగతంగా మీకు సహకరించి మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంటుంది. మీకు కూడా చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం ఈ సమయంలో రావడం, వ్యక్తిగతంగా మీకు కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా కర్కాటక రాశిలో సినిమా ఫీల్డ్కి సంబంధించిన వారు, ఎంటర్టైన్మెంటు, టీవీ మీడియా సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అటువంటి వాళ్ళకి ఒకేసారి కొత్త కొత్త అవకాశాలు రావడం, అలాగే అడ్వాన్స్గానే ధనం రావడం వల్ల చాలా సమస్యలు మీరు ఈ సమయంలో పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా మీకు ఆగస్టు 20 నుంచి నెలాఖరులోపు ఇటువంటి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా గురువు 12వ స్థానంలో ఉండడం వల్ల మీ యొక్క మొగమాటం వల్ల అయితేనే, మంచితనం వల్ల అయితేనే చాలామంది మీ దగ్గరికి ఆర్థికపరమైనటువంటి సహకారం కూడా రావడం జరుగుతుంటుంది. అంటే వాళ్ళ పిల్లల చదువు గురించో, పెళ్ళిళ్ళ గురించో ఏదో విధంగా సహకరించమని మీ దగ్గర రావడం జరుగుతూ ఉంటుంది. మీరు కూడా వాళ్ళకి ఏదో విధంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే వ్యక్తిగతంగా మీకు ఈ సమయంలో ఏదైనా ఉన్నత విద్యా ప్రయత్నాలు, ఏదైనా చదువు మధ్యలో ఆగిపోయింది, దాన్ని కంప్లీట్ చేయాలనుకుంటే ఇప్పుడు ప్రయత్నం చేస్తే అది 100% పూర్తవుతుంది. లేదంటే మీరు ఏదో ఒక డిగ్రీ పూర్తి చేశారు, పీజీ చేయాలి, మధ్యలో 1-2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, ఈ సమయంలో అది పూర్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మెడికల్ విద్యార్థులకి ఎంబీబీఎస్ అయిన తర్వాత చాలా సంవత్సరాల పాటు పీజీలోకి వెళ్ళడానికి గ్యాప్ వస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఈ సమయంలో మీరు కృషి చేస్తే 100% మీ యొక్క ఉన్నత విద్య పూర్తి అవ్వడం, అందులో సీట్ రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. సంతానం కొరకు ప్రయత్నించే దంపతులు కూడా ఈ సమయంలో మంచి వైద్యుణ్ణి సంప్రదించి అలాగే మీరు వైద్యపరంగా వెళ్ళినప్పుడు 100% మీకు సంతానం కూడా ఈ సంవత్సరంలో కలిగే అవకాశం ఉంది. బట్ ఇప్పుడు ఉన్నటువంటి స్థితి ప్రకారం శని భగవానుడు భాగ్యస్థానంలో వక్రించి మళ్ళా అష్టమ స్థానంలోకి రావడం వల్ల చాలా వరకు కొన్ని నిందలు రావడం జరుగుతుంటుంది. ఎప్పుడో జరిగిపోయినవి ఇప్పుడు జరిగినట్టుగా చిత్రీకరించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మిమ్మల్ని ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేయడం కానీ, కొంత మోసపూరితంగా మిమ్మల్ని ఏదో దాంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసి మీతో ధనం కట్టించడం కానీ, ధనం పొందడం కానీ, అంటే సహజంగా మీకు ఉన్నటువంటి భయాన్ని ఎదటవారు క్యాష్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు, మాయలు, ఎటువంటి బ్లాక్మెయిల్స్ అలాంటివి ఏమైనా ఉంటే ఎమ్మటనే మీరు పోలీసుల వారిని సంప్రదించాలి తప్ప మీకు మీరే భయపడిపోతే మొత్తం మునిగిపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా కొంత ధైర్యంగా ఉండండి, సొంతంగా నిర్ణయం తీసుకోండి. అవసరమైనప్పుడు మరి ప్రభుత్వం వారిని సంప్రదిస్తే వారి యొక్క సహకారంతో ఎటువంటి సమస్య అయినా మీకు పరిష్కారం అవుతుంది. అంటే మీరు నిజాయితీగా ఉన్నప్పుడు, ఎటువంటి భయం మీకు లేనప్పుడు అనవసరంగా ఆందోళన పడటం వల్ల చాలా వరకు అటు ఆరోగ్యం దెబ్బతింటుంది, అటు ధనము దెబ్బతింటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం వీలైతే ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధారా స్తోత్రం కానీ పారాయణ చేస్తూ శుక్రవారం రోజు ఒక మంచి ఫలం అంటే దానిమ్మ పండు లాంటిది ఒక 2 అమ్మవారి టెంపుల్లో ఇవ్వడం వల్ల అనుకోకుండా మీకు ఆర్థిక పరిస్థితి మెరుగయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా మన జన్మజాతకం బాగుంది, గోచారంలో కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అయినా కూడా సరైన ఫలితం రావటం లేదు అంటే మాత్రం మన గృహంలో వాస్తులో కంపల్సరీగా ఏదో ఒక తేడా కానీ ఇబ్బంది కానీ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇన్నగాళ్ళుగా మేము ఇదే ఇంట్లో ఉంటున్నాం, బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా ఉందని కొంతమందికి అనుమానం రావచ్చు. ఏదైనా ఒక గృహానికి శంకుస్థాపన జరిగిన తర్వాత చాలా కొన్ని దోషాలు అయితే ఇమీడియట్గా వస్తాయి, నైరుతి లాంటివి ఉంటే. కొన్ని దోషాలు ఏంటంటే ఒక 7 సంవత్సరాల తర్వాత లేదా 14 సంవత్సరాలు దాటిన తర్వాత తమ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. వాటి నుంచి మనం పరిష్కారం పొందాలంటే ఆ గృహంలో నిత్యం దీపారాధన, పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు జరుగుతుంటే చాలా వరకు ఆ పవర్ వల్ల ఆ వాస్తు దోషం అణిగి ఉంటుంది. ఏదో కారణం వల్ల మధ్యలో మానేస్తే ఇబ్బందులు కూడా రావచ్చు. అయితే శాశ్వత పరిష్కారం ఏంటంటే మీ యొక్క గృహంలో వాస్తు దోషం ఉన్నా లేకపోయినా దక్షిణామూర్తి ఫోటో వీలైనంత వరకు ఒక పెద్ద సైజులో ఉత్తరం గోడకి అమర్చవలసి ఉంటుంది. అది దక్షిణ వైపు చూస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా అమర్చడం వల్ల గృహంలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్య బాగా వస్తుంది. ఎవరైతే మీ యొక్క సంతానం సుమారు 20-25 సంవత్సరాలు వచ్చినా కూడా మీ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ సరైనటువంటి క్రమశిక్షణ లేకుండా ఇంట్లోనే సొంత ఇంట్లోనే డబ్బులు తీసుకెళ్ళిపోవడం, ఇవ్వనప్పుడు తల్లిదండ్రులను దండించడం, ఇటువంటి సంతానం ఉన్నవారు కూడా ఈ దక్షిణామూర్తి ఫోటో పెట్టడం వల్ల ఒకే రోజులో అయితే మార్పు రాదు, కానీ నెమ్మది నెమ్మదిగా ఇటువంటి స్వభావం ఉన్న పిల్లలు మారడం, ఆ గృహం వాస్తుపరంగా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొక చిన్న రెమెడీ ఏంటంటే మనకి తెల్ల జిల్లేడుతో చేసినటువంటి శ్వేతార్క గణపతి ఎక్కువగా కాణిపాకం వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు. అది ఒకటి తెచ్చుకొని గృహంలో ఎక్కడ పెట్టినా పర్లేదు, అది ఒక సంవత్సరం పాటు ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలని కాపాడుతూ ఉంటుంది. ఓ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దాన్ని నిమజ్జనం చేసి కొత్త దాన్ని పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా చిన్న చిన్న వాస్తు దోషాలు సాల్వ్ అవుతాయి. అలాగే తరచూ ఈ మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి అనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఆ కారులో ఈ తెల్ల జిల్లేడుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిమని పెట్టుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఒక 100 సంవత్సరాలు ఆ పైన ఉన్నప్పుడు సహజంగానే వాటి వేర్లు వినాయకుడి రూపంలో ఏర్పడడం జరుగుతుంది. అదృష్టవశాత్తు అది ఎవరికన్నా లభిస్తే అలా మొత్తం ఏ విధంగా కటింగ్ చేయకుండా ఆ రూపాన్ని అలాగే తీసుకొచ్చి మన గృహంలో కానీ లేదంటే దానికి ఒక దేవాలయం కట్టి పూజించుకోవడం వల్ల ఎన్ని తరాల నుంచి వచ్చినటువంటి ఇబ్బందులన్నా తొలుగుతాయి, ఎంత గొప్ప రోగమైన నుంచైనా బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా వాస్తుపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి. ఇంకా జనరల్ ప్రాస్పరిటీ నిమిత్తం ఒక చిన్న పరిహారం ఎక్కువగా ఇది ఉత్తరాదిలో ఈ ఒరిస్సా ప్రాంతంలో కానీ బీహారు లేదంటే యూపీ ప్రాంతాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో ఒక ఏలక్కాయ ఒకటి కానీ 5 కానీ, అలాగే లవంగాలు ఒక 5, కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా పటిక బెల్లం అంటే పటిక బెల్లం ముక్కలు ఒక 5, అలాగే కొద్దిగా సింధూరం, ఈ 5 వస్తువులు కూడా 5 సంఖ్య వచ్చేలాగంటే వచ్చే 5 సంఖ్యలో కొన్ని పేసుకొని ఒక కవర్లో పెట్టుకొని అది ఏదైనా ఇష్టదైవం పాదాల వద్ద ఉంచి మీ మనసులో కోరిక చెప్పుకొని మీరు దాన్ని పాకెట్లో పెట్టుకోవడం. అంటే ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా కోర్టు సమస్య ఉంది, ఉద్యోగం ఇంటర్వ్యూ ఉంది, అప్పు కోసం వెళ్తున్నాం, ఇలాంటి సమయంలో ఇది తయారు చేసి మీరు జేబులో పెట్టుకొని ఆ పని మీద వెళ్ళండి. కంపల్సరీగా ఆ పని పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత దాన్ని ఏదన్నా హోమంలో కానీ అగ్నిలో కానీ లేదంటే పారే నదిలో కానీ పారవేయడం వల్ల ఈ సక్సెస్ రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తరచూ సింధూరం బొట్టు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఫలితం అన్నా రావడం జరుగుతూ ఉంటుంది. ఇలాగ అనేక పరమైనటువంటి సమస్యలకి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక అశాంతితో మీ యొక్క పిల్లలు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే, లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నవాళ్ళు మానసిక అశాంతితో ఉంటే వాళ్ళు తలకడ కింద ఒక ఉల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల కంపల్సరిగా వాళ్ళ తల కింద ఒక తెల్ల ఉల్లిపాయ అంటే మనకి వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల ఇలాంటి మానసిక రోగులుగా ఉన్నవాళ్ళు నెమ్మది నెమ్మదిగా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధి అయినా ఏదైనా మామూలుగా వైద్యం చేసుకుంటూ కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల వాటి తగ్గుతాయి. ఎక్కువగా మీకు ధనం నిలవ ఉండాలి, ఐశ్వర్యవంతులు కావాలంటే ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే శివాలయంలో మారేడు దళాలతో పూజ చేస్తూ ఉంటారు. అటువంటి మారేడు దళం ఒకటి తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. అది ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. స్వస్తి.